బాబాయ్, ఇప్పుడు అమరావతిని రాజధాని చేస్తున్నారు, ఎట్లా ఉండబోతుంది?
అమరావతి రాజధాని చేశారంటే బాగానే ఉంటారు. కానీ ఎడ్యుకేషన్ అండ్ విద్య ఇలాంటివన్నీ చేస్తే 3 రాజధానులు కాదు 18 రాజధానులు కట్టినా కూడా మాలాంటి సిటిజన్స్కి ఒక అందమైన విలాసమైనటువంటి అమరావతి అనుకుంటాం. అంతే తప్ప అమరావతి 3 కడుతున్నాం, 12 కడుతున్నాం అది సమస్య కాదు. ఏది కట్టినా ప్రజాసేవ కోసం ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాల్లో విద్యా దీవెన కానుకలోని అమరావతి లాంటిది ఇలాంటి చేస్తే ప్రజలకు ఉపయోగం. రేపు నాలాంటి సిటిజనే కాకుండా నా పిల్లలు మనవళ్ళ లాంటి వాళ్ళు కూడా రేపు పొద్దున్న చదువుకొని విశాఖపట్నం నుంచి అమరావతికి, విజయవాడ నుంచి గుంటూరుకి వెళ్ళి చూసే అవకాశం వస్తుందని నేను కోరుకుంటున్నాను.
బాబాయ్, ఇప్పుడు మన విశాఖపట్నం కూడా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయంట.
విశాఖపట్నం రాజధాని అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు ముఖ్యమంత్రి. మరి ఈ ప్రభుత్వం వచ్చేటప్పుడు ఇలాంటిది విశాఖపట్నంలో కూడా రాజధాని పెడితే చాలా మందికి పరిపూర్ణంగా ఉంటది, ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది, నిరుద్యోగ సమస్య పోద్ది. అలాగే స్టీల్ ప్లాంట్ ఉన్నాయి. నేను విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్లో డిఎల్బిలో రిటైర్మెంట్ చేసి రిటైర్డ్ అయిపోయాను. నా వయసు 65 ఇయర్స్. నేను చూస్తున్న విశాఖపట్నం ఒక పవిత్రమైనటువంటి నగరం.
బాబాయ్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసినట్లయితే నిరుద్యోగ సమస్య డెవలప్మెంట్ లో అన్ని మెరుగుపడుతుంది అంటారు.
చంద్రబాబు నాయుడు గారు 4 సార్లు ముఖ్యమంత్రి చేసినప్పుడు అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ పొలిటికల్ ఎలాగుంటుందో ఆయన చేసేవాడు. ఇప్పటికీ కూడా చేస్తాడని కూడా నమ్మకం ఉంది. నేను ఆవు దూడ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండేవాడిని. ఏ ప్రభుత్వం వచ్చినా పేదవాడికి ఉపయోగం చేసే పని చేయాలి తప్ప అన్యాయం చేసి ఏ ప్రభుత్వం కూడా ఉండదు. 5 సంవత్సరాలకు కూడా 3 సంవత్సరాలకు కూడా దిగిపోయిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇది అవిశ్వాస తీర్మానం పెడతారు. ప్రజల్లో ఉన్నటువంటి బాధ మనోవేదన ఏంటంటే ప్రజలు గుర్తిస్తారండి తప్ప మనలాంటి వాళ్ళు చేసేది లేదు. ఎడ్యుకేషన్ ఆఫ్ స్టూడెంట్ రోజుకి పేపర్ చదువుతారు.
చంద్రబాబు మీద నమ్మకం ఉంది కదా?
నమ్మకం ఉంది. చెప్పాను కదండి, 40 years of the old man, ఇప్పటికి 77 సంవత్సరాలు ఆయనకు వచ్చిన ఒక యంగ్ బాయ్ లాగా నడిచి చేస్తాను. నేను ఏ మినిస్టర్ని కూడా చూడలేదు.
అమరావతిని రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఉండబోతుంది?
మరి చాలా డబ్బు అవసరం, సెంట్రల్ గవర్నమెంట్ కూడా చెయ్యాలి. నెగ్లెక్ట్ చేసేసారు కదా మొదటి నుంచి. బాగానే ఉంటది కదా, అంతా దగ్గరలోనే ఉంటాయి కదా అన్నీని. ఈయనేంటంటే ఒకటే డెవలప్మెంట్ చేస్తే రేపు పొద్దున్న తెలంగాణ అలాగే చేశారు, హైదరాబాద్ చేశారు కదా, నష్టపోయి మనం వచ్చాం కదా అని ఈయన ఐడియా మీద ఈయన చేశాడు. మరి తప్పో ఒప్పో మనకు అంత పెద్ద మేధావులం కాదు. భగవంతుడు ఏదైనా మంచి చేయనీయండి, బాగుంటది కదా.
ఇప్పుడు 3 రాజధానులు అన్నారు కదా సార్ జగన్మోహన్ రెడ్డి, 3 రాజధానులు కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒక రాజధాని పెట్టడం వల్ల ఎట్లా ఉపయోగం ఉంటుంది, ఎట్లా భవిష్యత్తులో ఎట్లా ఉంటుంది అంటారు?
అంటే కామ్గా ఉంటే పర్వాలేదు. ఈ రాయలసీమ వాళ్ళు కూడా మాకేం డెవలప్మెంట్ లేదు, మాకు సపరేట్ రాజధాని ఇవ్వండి అంటే చాలా చికాకు అయిపోతాం కదా. అది రాకుండా చూసుకొని డెవలప్మెంట్ చేయాలా, అంతే కదా.
ఉత్తరాంధ్ర కూడా చాలా నిరుద్యోగ సమస్య ఉంది. ఇప్పటికీ కూడా ల్యాండ్స్ అవి ఉన్నాయి కానీ వాళ్ళు ఇంకా లేబర్గానే పనిచేస్తున్నారు.
సార్, ఇప్పుడు అమరావతిని రాజధానిగా చేయడం మంచిదేనంటారా?
మంచిదే, ఒక దగ్గరే ఉంది కదా మనకి, మంచిదే కదా, అన్నీ ఉంటాయి కదా, దగ్గరే ఉంటాయి. ఏదైనా మంచి చెడ్డ సెక్రటరీ అన్నీ ఒక దగ్గర ఉంటుంది, కోర్టు ఒక దగ్గర ఉంటుంది, ఎక్కడికి వెళ్ళవలసిన పని ఏం లేదు కదా మాట. లేకపోతే ఇప్పుడు నేనే కోర్టులో ఉన్నాను అనుకుంటే కర్నూలు వెళ్ళాలి కోర్టు. అదే ఒక దగ్గర అనుకోండి మనకు అన్నీ ఉంటాయి సైడ్ సైడ్. కావాలంటే సీఎంను కూడా కలవచ్చు, సార్ మాకు అన్యాయం జరిగిందని, అంతే కదా.
అంటే ఇప్పుడు మీరు చూసినట్లయితే అమరావతిలో పనులు కూడా చాలా వేగంగా జరుగుతున్నాయి.
అవును,
పోలవరం కానీ, అమరావతి కానీ, ఐటీలు కానీ ఎట్లా ఉండబోతుంది సార్ భవిష్యత్తులో అంటారు?
ఫ్యూచర్ బాగానే ఉంటుంది కదా సార్. పాత వాళ్ళు ఏం చేశారు, చిన్నవాడు నాగార్జున అంటే మీరు కుర్రోళ్ళు, నాగార్జున సాగు నెహ్రూ గారి టైంలో కట్టారు, అప్పుడు కూడా చాలా ఇదైంది. ఇప్పుడు నాగార్జున సాగర్ ఉండడం బాగానే ఉందా వాళ్ళు చేసిన పని, అంతే కదా. అలాగే ఇది కూడా ముందు తరాలకు బాగుంటుంది, బాగుంటుందండి.
సార్, విశాఖపట్నం డెవలప్మెంట్ ఇంకా అభివృద్ధి జరిగే అవకాశాలు ఉన్నాయంటారు?
చెయ్యాలి మరి, ఆయన నాయుడు గారికి తెలుసు కదా, సీఎం గారికి తెలుసు కదా. ఇప్పుడు సీఎం గారికి తెలిసింది. ఇప్పుడు ఒకనొక టైంలో BJP corporation, first corporation BJP Congress ఉండేది, బీజేపీ ఎన్ఎస్ఎల్ రెడ్డి గారు ఉండేవారు. వాళ్ళు ఏంటంటే ప్రతిపక్షాలతో గొడవ లేకుండా సవ్యంగా రోడ్లు, ప్రజలకు మంచినీళ్ళు, వాటర్ విశాఖపట్నం వచ్చిందంటే ఆయన వల్లే వచ్చింది, ఎన్ఎస్ఎన్ రెడ్డి గారి ద్వారా వాటర్ వచ్చింది. లేకపోతే మేము వెళ్ళి నూతులకి వెళ్ళి బిందెలతో నీళ్లు తెచ్చుకుంటారు. అలా కాకుండా వీధికి ఒక బోరింగు, వెళ్ళ ఎక్కడైనా ఉండి వాటర్ ప్రాబ్లం 50% అందుకే ఆయన డైరెక్ట్గా మేరేవారు, కార్పొరేషన్ అంతా ఆయన అయింది.
సార్, టోటల్గా అయితే చంద్రబాబు పరిపాలన బాగుందంటారా?
బాగుందండి, చేస్తే బాగుంటుంది, ప్రజలకు కూడా ఇదవుతుంది. కాకపోతే నిరుద్యోగ సమస్య మరి తీర్చాలా. కుర్రోళ్ళు మాకేటి రిటైర్ అయిపోయాం, నాకు అనవసరం, మా పిల్లలకైనా ఉద్యోగం, నా పిల్లడు నీ పిల్లడికి ఎవరికో ఉద్యోగం వస్తే సంతోషమే కదా.